వెంకటబాబు కదంటారు, వెల్లవారు కదంటారు.
వాళ్ళు కదంటారు.
బావులబ్బాయి బావుల శ్రీరామ రామ రామ రామ. నాది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
రామ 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 చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
నాది చంద్రగిరిలోని చిత్తూరు జిల్లా. కాపరమా తిరుపతి కలియుగంలోని.
చంద్రగిరిలోన చిత్తూరు జిల్లా కాపరమా తిరుపతి కలియుగ మందు.
నా తల్లి పేరు దేవి, తల్లి తిమ్మరాజు. నా తల్లికి గర్భములో ఆరుగురు జనమాలు.
తల్లి పేరు దేవి తండ్రి తిమ్మరాజు.
ఆహా.
తల్లి గర్భములోని ఆరుగురు జన్మలు.
ఏమండి, నా చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ.
చిత్తూరు జిల్లా అండి.
కాపురం తిరుపతి కలియుగమందు.
కలియుగమందు.
అవును.
తల్లిగారి పేరు అంటే వెంకన్నబాబు తల్లి గారి పేరు పేరమ్మదేవమ్మ.
పేరమ్మదేవండి. ఆహా.
వారి తండ్రి గారి పేరు వెంకన్నబాబు తండ్రి గారి పేరు తిమ్మరాజు గారమ్మ.
తిమ్మరాజు గారండి. ఆహా.
వర్ణానికి సూర్యవంశ రాజులమ్మ.
సూర్యవంశ రాజులండి. ఆహా.
వారి వర్ణానికి సూర్యవంశ రాజులు.
సూర్యవంశ రాజులండి. ఆహా.
వెంకన్నబాబు ఇంటి పేరు వెంకన్నబాబు ఇంటి పేరు వెనుక్కుల వారంటారమ్మా.
వెనుక్కుల వారండి. ఆహా.
ఏమంటారబ్బాయి?
వెనుక్కుల వారంటారు.
వెనుక్కుల వారంటారు.
ఆహా.
నాయనా, వారు గోత్రము.
ఓహో, వాళ్ళ గోత్రం వాళ్ళకి తెలుస్తుంది అంటారండి.
మన సీని గారికి తెలిసే మడుగు.
అడుగుదామండి బాబు. కానీ సీన్ గారు, ఆయన గోత్రం తెలుసండి వెంకన్న బాబు?
తెలీదా?
పొద్దున పంతులు గారు అడిగారండి మిమ్మల్ని.
పంతులు గారు అడగలేదు. మీ ఇంటి పేరు ఏంటండి? శ్రీకాకుళం. మీ గోత్రము? పమ్మిడిపిల్ల గోత్రము. అటువంటి గోత్రమే మన ఏడుకొండల వారి గోత్రము కాశీ గోత్రం అండి.
ఆహా.
ఏడుకొండల వారి గోత్రము కాశీ గోత్రము.
అవును.
వారి నామము తులసి నామమమ్మ.
తులసి నామం అండి. ఆహా.
అందరూ గుర్తుంచుకోండి తల్లి.
అవును.
వెంకన్నబాబు గోత్రము కాశీ గోత్రమమ్మ.
ఓ కాశీ గోత్రం అండి.
వారి నామము తులసి నామం అనగా ఏమిటి అండి అనుకోవచ్చమ్మా.
ఓ తులసి నామం అండి. ఆహా.
ఆరుగురు అన్నదమ్ములు కలిపితే ఆ నామమే ఈ రోజున తులసి నామము కింద ఏర్పడిందమ్మా.
ఓ ఒకే నామం అయ్యింది. ఓ తులసి నామం కింద ఏర్పడ్డారు. ఆహా.
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి గారు, తండ్రి తిమ్మరాజు.
ఆహా.
6 మాసాల
18 రోజులకు సంసారం చేస్తారు.
కలిసి వారిద్దరు కాపురం చేస్తుంటే ఆవిడొక గర్భవాసములో సంతానము కలుగుతుందట.
ఆహా. సంతానం అన్నది కలుగుతుంది.
ఎలాగా? అయ్యో తులసి గర్భాన ఎవరు జనమాలు నా పెద్దన్న గోవిందు స్వామి జనమల్రా.
ఎవరో జనమాలు.
పెదన్న గోవిందో స్వామి జలమాల.
ఏమండి మీకు ఎవరికన్నా సరే నా పెద్ద నా గోవిందరావు వారు ఎలా ఉంటారో తెలుసా? అడ్డము గోవిందరాజులమ్మ అడ్డము 6 మూలు పడి ఉంటారు.
6 మూళ్ళు ఉంటాడు అవును.
ఇలాగ నిలువు
9 మూళ్ళు పడి ఉంటాడు.
9 ములు పడి ఉంటారమ్మా.
ఓహో.
ఆదిలక్ష్మి భూలక్ష్మి గారు బంగారు కొంచెము
కాళ్ళు పడతా ఉంటారు. తలపిల్లగారు దండి వారి మీద సాగుపడుకుని ఉన్నాడు.
ఏ నాయనా
అంటే మా సీన్ గారికి ఒక డౌట్ వచ్చి అడుగుతున్నాడు ఆయన, నన్ను ఇప్పుడు అడిగాడు ఆయన.
సీన్ గారికి డౌట్ వచ్చిందా?
ఆయన డౌట్ వచ్చి నన్ను అడిగాడు, కొంచెం వేసుకుని పడుకుంటున్నాంటి, ఆయన తలగలు లేవా, టిక్కీలు లేవా, పొంతలు లేవా, పడుకోరా కానీ అడుగుతున్నాడు ఇప్పుడే.
సీన్ గారికి అలాంటి డౌట్లు రావనుకుంటున్నాను రా.
వచ్చే డౌట్ వచ్చి అడిగాడు ఇప్పుడు నన్ను.
అడిగారా? సీన్ గారి డౌట్ అయితే చెప్పేస్తాను అయితే.
చెప్పి
అంటే బాబు తలగాలు డిక్కులు లేక కాదు, అంటేనమ్మా ఏడుకొండలు వచ్చిన డబ్బంతా కూడా ఉదయాన్నే దివి తిరుపతి వచ్చేస్తుంది. దివి తిరుపతిలో గోవిందరాజుల వారు బంగారపు కొంచెంతో డబ్బంతా కొలిసి కొలిసి అలసిపోయమ్మా ఆ బంగారు కొంచెం తలకాడు పెట్టుకు పడుకున్నారు మహానుభావులు గోవిందరాజులు.
అలిసిపోయి ఓహో, ఓ సిలవరాడైపోయాడు, ఆహా, కాళ్ళు పడతామన్నారు.
అలాగే శిలరాడైపోయారు. ఆదిలక్ష్మి భూలక్ష్మి కాళ్ళు పడతా ఉంటారు.
ఓహో, పెద్దన్న గోవిందరాజు జాము జన్మలయ్యాడు.
తొలి సూర్య గర్భములో నా పెద్దన గోవిందరాజు జన్మించారు. ఎవయ్యా అయ్యో రెండొక్క గర్భాన ఎవరు జనమలు అయ్యో పాగొల్ల గల్లా సాము జనమాల
గర్భాన ఎవరో జలమాలు
పెన్నాడారంగయ్య.
స్వామి జలమాల.
ఏమండి మీకు అసలు పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది. శ్రీకాకుళం అంటేనమ్మా వైజాగ్కి
120 కిలోమీటర్ల దూరంలో ఉందండి.
దాని పక్కనే పెండాడనే గ్రామం ఉంది.
ఓ పెన్నాడ గ్రామం ఉంది.
పెండాడంటే తమిళనాడులో ఉంటుంది.
అవును.
నాయన తల్లగారి గర్భములో
ఓ ఇద్దరు అన్నదమ్ములు జన్మించారు.
ఇద్దరు అన్నాదములు జన్మించారు. ఎవయ్యా అయ్యా మూడొక్క గర్భాన్ని ఎవరు జనమారు పాగొల్ల గల్లా సాము జనమారు.
గర్భాలు ఎవరో జలమాలు ఉపాగోళ్ళ కళ్ళ స్వామి జలమాల.
ఏమని పాకలంటే ఎక్కడ ఉందో తెలుసా?
కాకినాడ పిఠాపురంగమయంగా
ఉందండి.
కాకినాడకి మయంగా ఉంది. అటు పక్కన పిఠాపురము, ఇటు పక్కన కాకినాడ మయంగా ఉంది.
ఓ ఇంటి పక్కన కాకినాడండి. ఏ ఉపాకలండి.
ఉప్పాకలనే గ్రామం. ఉప్పాడనే గ్రామంలో తల్లిగారి గర్భమున ముగ్గురు అన్నాదమ్ములు జన్మించారమ్మా.
ఓ ఎలుగు పుట్టాడు. ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు. ఆహా,
అయ్యో నాలుగొక్క గర్భాన్ని ఎవరు జనమారు నా బెండ బోడు కన్నా సము జనమల్రా.
గర్భాలు ఎవరు జలమాలు బెండపూడి కళ్ళ స్వామి జలమాల.
ఎవరి మీకు అసలు ఆ బెండపూడి గ్రామం అంటే ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవారి సత్యనారాయణ మూర్తి గుడికి దర్శనానికి వెళ్తుంటే ఎడం చేబాను ఉంటాడు.
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళుతుంటే ఎడంచే మీద ఉంటుందమ్మా.
ఏ ఎడం చేబాను వస్తాడు. ఓహో, ఏ కుడి చేబాను వస్తాడు.
వస్తుంటే కుడిసె మీద ఉంటుంది ఈ బెండపూడి గ్రామం.
ఓహో, అవును.
అబ్బాయి ఈ ఐదు వందలు ఆరుగురు రొద్దులో ఉన్నారు తప్ప
ఓ ఓ బెండపూడి గారు వృద్ధిలో లేడండి.
బెండపూడి భగవంతుడు వృద్ధిలోకి లేరు.
ఓహో.
వీడియో తీస్తున్నాను, వీడియో.
బాబు, బెండపూడి వెంకన్న బాబు వృద్ధిలోకి రాలేదమ్మా.
ఓయ్. ఆ వృద్ధిలో లేడండి.
ఏమంటే గురువు గారు, ఈ 5 రంగులు వృద్ధిలో ఉండటం ఏమిటి?
ఓయ్. ఆ బెండపూడి వెంకన్న గారు వృద్ధిలో లేకపోవడం ఏమిటి?
బెండపూడి వెంకన్న వృద్ధిలోకి రాపోవటం ఏమిటి అని మీరు అనుకోవచ్చు తల్లి.
అవును.
ఈయనకి ఎలా తెలుసు?
ఎలా వచ్చు?
మా గౌనులు చెప్తున్నారు మీరు అనుకోవచ్చు. ఎవరైనా సరే బెండపూడి లేని గ్రామం వెళ్ళి చూసిన వారికి తెలుస్తుంది.
చూడలేని వాళ్ళకి ఏం తెలియదు.
మాలాంటి గురువులు చెబితే తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును.
అంటేనమ్మా, బెండపూడి అనే గ్రామములో వెంకన్న వారు నమ్ముకున్న భక్తులు ఎవరబ్బాయి?
ఓహో. ఒక సాధువు గారు నమ్ముకున్నారు.
బెండపూడి సాధువు గారమ్మా.
ఆహా.
వెంకన్న వారు నమ్ముకున్న భక్తులు వారు సాధువు గారు.
సాధువు గారు నమ్ముకున్నారు. ఓహో.
సాధువు గారు గుడేమో
ఊరు మయంగా గుడి కట్టి పూజిస్తున్నారు.
ఊరు మయంగా గుడి కట్టి పూజిస్తుంటారు.
ఆహా.
వారికి నాయన పొద్దున్న సాయంత్రం వరకు కూడా పూజా పునస్కారం నియమనిష్టలు అన్నదానాలన్నీ జరుగుతుంటాయి.
ఓహో. అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆహా.
ఏడుకొండల వారి గుడిలో పొద్దు నుంచి సాయంత్రం ఒక దీపరజన కూడా ఉండదమ్మా.
ఉండదు.
అందుచేత బెండపూడి గ్రామం అప్పుడు ఇప్పుడు కూడా వృద్ధిలోకి రాలేదు, పేరులోకి రాలేదు.
ఓ వృద్ధిలోకి రాలేదు. అవును.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది.
మీకు తెలుస్తుంది.
లేకపోతే బెండపూడి గ్రామం ఎక్కడుందో ఎవరికి కూడా తెలియదమ్మా.
ఓ మీకు తెలియదండి. ఆహా.
కానబ్బాయి, బెండపూడి సాధువు గారి గుడికి మన అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిని దర్శించుకుని అక్కడ బెండపూడి వెంకన్నబాబుని చూద్దామని వెళ్ళామనుకో, ఆటో డ్రైవర్ ఏం చేస్తారబ్బాయి?
ఓయ్. అవును. ఆహా. ఆ సాధు గారు మఠంలో దింపేస్తారు.
సాధువు గారు మఠపు కాడ తిప్పేస్తారు.
ఆహా.
ఆయనే వెంకన్న బాబు అనుకుని
ఓ మనం దర్శనం చేసేసుకుంటాము.
మా సీని గారు తెలివైన వారు చూసి ఈ బెండపూడి సాధువు గారు కాదండి, వెంకన్న బాబు గుడి ఎక్కడ ఉందన్నామనుకో, అందులో ఉన్నవారే గుడి నుంచి కూడా బయటికి రాకుండా అదిగో కొండ చివరుందంటారు.
మాకు వెంకన్న బాబు గుడి కావాలండి. ఆహా. మిలికి మిలికి అంటే చూడండి అంటారు.
అంటే అక్కడ ఉండి వంటారు తప్ప ఎక్కడ ఉందో తెలియదు. మన బయటకు వచ్చి అడ్డు మీద అలాగే వెళ్ళామనుకో, మా శేఖర్ లాంటి వంకన్న కొడుకు ఒకడు ఉంటాడు.
ఓహో.
ఒరే బాబు, వెంకన్న బాబు గుడి ఎక్కడ ఉందన్నామనుకో, అదిగో కొండ చివరుంది కనపడతలేదు అంటారు.
ఓయ్.
మనకి ఏం కనపడదు.
అవును.
అలాగే ఎదరికి వచ్చేసి సిమెంట్ రూట్ ఇలాగే సన్నంగా ఉంటుంది.
ఉంటుంది.
కొండపైకి వెంకన్నబాబు గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఓహో.
అలా చుట్టూరు పెవారే ఉంటుంది.
అవును.
అక్కడికి వెళ్ళినా సరే కటకట చేసేసి ఉంటాయి.
ఓహో.
వెంకన్న బాబును చూడమమ్మా.
అవును.
మరి అక్కడ గన్నేరు ముందు గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
ఓహో.
గన్నేరు చెట్టును చూస్తాం తప్ప అంటే గన్నేరు పువ్వు అంటే చాలా ఇష్టం అట ఆయనకి.
వెంకన్న బాబు మనం చూడమండి.
గన్నేరు పువ్వుతో పూజ చేస్తారు ఉదయాన్నే.
ఓహో.
తర్వాత అక్కడి నుంచి వచ్చేసి బెండపూడి సాధుని దర్శనం తప్ప అందుచేత అప్పటికిప్పుడు కూడా
వెంకన్న బాబు దర్శించమండి. ఏ పేర్లోకి రాలేదు, వృద్ధిలోకి రాలేదు.
పేరులోకి రాలేదు, వృద్ధిలోకి రాలేదమ్మా.
ఆహా.
ఎప్పుడైతే మరి వెంకన్న నమ్ముతారో అప్పుడు వృద్ధిలోకి వస్తుంది.
అప్పుడే పేర్లోకి వస్తుంది.
కానీ మార్కండేయులు, బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యల అబ్బాయి.
ఓయ్. అయ్యో బాబోయ్.
ఎర ముగ్గురు వచ్చారు బావనేశారు.
ఎటు ఎనమండుగురు భార్యల సాధు గారికి?
బెండపూడి సాధువు గారికమ్మా ఎనమండుగురు భార్యలు నిజమే, వాస్తవమే కూడాని.
ఎనమండుగురు భార్యలు.
ఎలా పెంచిందండి బాబు? ఒక భార్యను పెంచడానికి ఊరూరు తిరుగుతున్నావు.
ఏ?
పోటలే మెచ్చేలో సరిపోతుంది. మాపులేపు నీ కూడా సరిపోతుంది ఒక భార్యను పెంచడానికి.
అయినా సరే సీన్ గారు చిలకనవ్వు నవ్వుతున్నారు పాపం.
పోషించలేకపోతున్నావు. మరి ఏం చేస్తాడు పాపం?
అంటే యనమండుగురు భార్య ఎలా పోషించారండి అనే డౌట్ రావచ్చమ్మా.
అని డౌట్ వచ్చి అడుగుతున్నారు.
ఆ డౌట్ కి నేను కారణం చెప్తున్నాను. అంటే ఏడు కొండల వారున్న ఆస్తులన్నీ కూడా
సాధు గారు ఎండవర్లోకి వచ్చేసాయి.
వెంకన్నబాబు ఆస్తులన్నీ కూడా సాధు గారి హ్యాండోవర్లోకి వచ్చేసాయి. అందుచేత బెండపూడి సాధు గారు వృద్ధిలోకి వచ్చారు.
డెవలప్మెంట్ అయిపోయాడు.
మన వెంకన్నబాబును పక్కన పెట్టారు.
ఓహో.
కానబ్బాయి, బెండపూడి సాధు గారు డెవలప్మెంట్ అయిపోయారు.
ఓయ్. అవును.
వెంకన్నబాబును పక్కన పెట్టారు.
ఓహో.
ఎక్కడ బెండపూడి సాధు గారికి యనమండూరు బాండ నిజమే, వాస్తవము కూడానమ్మా.
ఓహో.
అందులో ఏడుగురికి సంతానం ఉంది.
అవునండి.
ఏడుగురికి సంతానం ఉంది బెండపూడి సాధు గారికి. ఒక ఆవిడకి మాత్రం సంతానం కలగలేదు.
అయ్యో పాపం.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లల మాట వారికి బెండపూడి సాధు గారికి.
నలుగురు మగ పిల్లలండి. ఓహో.
బెండపూడి సాధుని పక్కన పెడితే తల్లిగారి గర్భమున
నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
నలుగురు అన్నాదమ్ములు జన్మించారమ్మా. బాబులు బాబుల గర్భాన జన్మల్రా. నా యానములో వెలిసేరు వెంకట బాబు గర్భాన జన్మలు. మీకు యానమంటే ఎక్కడుందో తెలుసమ్మా? యానమంటే మన అమలాపురానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఏడు గురుగారు, ఇంకొక యానం ఉందండి.
ఎక్కడ?
ఆ సూర్ణయానం అండి.
మీకు ఈ సూర్యానం కావాలా, అమలాపురం యానం, మన ఆ యానం కావాలా?
సూర్ణయానం అయితే మాకు వద్దండి. మాకు బిజ్జి అవతల యానమే కావాలి.
బిజ్జి అవతల యానం కావాలి. ఈ యానం ఎందుకు వద్దు, ఆ యానం ఎందుకు కావాలి మీకు?
అయ్య బాబు, మీ యానంలో అయితే గ్యాస్ ఆయిల్ దొరికిద్ది.
గ్యాస్ ఆయిల్ మీకు వద్దా?
మాకు అసలు వద్దు.
ఏ?
అయ్యో, మాకు డొక్కలో పొలం ఉంది, బోల్డు కొమ్మలు కట్టాలి, తోటలు ఎక్కువ ఉన్నాయి.
తడిసిపోయి పొద్దున్న ఏమంటారు మీకు?
లేదండి, లోపల వేసుకున్నాం కొన్ని.
లోన వేసుకున్నారా? మీకేం మీకా?
అయ్యో, మా యానంలో అయితే బోల్డు రకాల బోల్డు దొరుకుతాయండి, బోల్డు చాలా దొరుకుతాయి మాకు.
మీ యానంలో బోల్డు దొరుకుతాయా? ఏంటయ్యి?
60 కాడ నుంచి 400 దాకా ఉంది.
ఏంటది?
రేటు.
గ్యాస్ కుండలా?
గ్యాస్ కుండలు ఒక్కొక్క కుండ ఇంత ఉంటే తప్పడుగానే రౌండ్గా ఉంటాయి కుండలు. అవి దొరికితే మాకు.
మీకా?
చాలా చౌకమయ్యి.
ఏంటది?
60 రూపాయలు ఒక కుండ ఉంది. 100 రూపాయలు ఒక కుండ ఉంది. 150 రూపాయలు ఒక కుండ ఉంది.
అబ్బా.
అవును, 400 దాకా ఉంది ఒక్కొక్క కుండ. కుండను బట్టి ఉంటుంది మా గ్యాస్.
బాబోయ్, మీ దేశంలో ఏముంటుంది?
ఆ మందు దొరికింది మాది, అంత మందే.
మీకు అంత మందే?
ఆ మందుల దేశం అది.
మీకు మందుగా ఆయిల్ గ్యాస్ వద్దు.
అయ్యి బాబాయ్, అసలు మాకు వద్దు, మా బాడీకి పడవయ్యి.
అయ్యి బాబోయ్.
మాకు మా యానని మా మందులే పడతాయి.
అంటే డొక్కల మీద అన్ని తినేస్తారు తప్ప.
ఆ మందు మాత్రం మానం మేము.
బాబు, యానమనే గ్రామంలో వెలిసి పుట్టారమ్మా. తల్లిగారి గర్భంలో ఐదుగురు అన్నదమ్ములు జన్మించారట.
అన్నదమ్ములు జన్మించారు.
బాబులు, అబ్బాయి, బాబారొక్క గర్భాలు ఎవరు జనమాలు వరస తిరిగొచ్చారు వాడ పుల్లర్రా.
గర్భాలు ఎవరు
ఏమండి, మీకు అసలు వాడపల్లి అంటే ఎక్కడుందో తెలుసా?
రాలి రావులపాలెం పక్కన ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర ఓపలంక సేరుపులో ఉందమ్మా. చిన్న వాడపల్లి అనే గ్రామము. చిన్న వాడపల్లి అనే గ్రామంలో ఉంటారు ఈ ఆరుగురు అన్నదమ్ములు.
ఒక వ్యక్తి అండి.
మన వాడపల్లి ఎంకన్నా ఆయన ఒక ప్రత్యేకత ఉందంటమ్మా.
ప్రత్యేకత ఉందండి.
ఈ ఐదు అన్నదమ్ములు కూడా
శిలాగ్రహాలు, రాతి విగ్రహాలు ఉంటాయి.
ఒక శిలగ్రహాలు, రాతి గ్రహాలు అంటే శ్రీని గారు, మన వాడపల్లి దేవుడు
ఎర్ర చందనమంతో చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చందనపానుతో చెక్కబడిన విగ్రహం అంట. ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది?
కర్ర ఎలా వచ్చింది?
నాకు చెబుతున్నారు.
మీకు ఎలా తెలుసు?
మీకు ఎలా తెలుసండి అని అనుకోవచ్చమ్మా. మీరు వాడపల్లి వెళ్ళిన వారు ఎవరన్నా చూడండి, వాడపల్లి గుడి ముందు
గోదావరి పాయ ఉంటుంది.
గోదావరి పాయ ఉంటుంది. ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చిందమ్మా వరదలోని పెద్ద ఎర్ర చంద్రపు మాను.
మారండి.
దాన్ని తీసి ఒడ్డుకి పట్టించి దాన్నే విగ్రహంగా చెక్కి పెట్టారు.
ఒడ్డుకి పట్టించారు.
అందుకే వాడపల్లి అని పేరు వచ్చిందమ్మా. వాడపల్లి 7 శనివారాలు ఏకసక్రంగా వెళితే
మన మనసు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
7 శనివారాలు కూడా ఏకసక్రంగా వెళ్ళాలి. వెళితే మాత్రం మన మనసులో ఏదో కోరుకున్నా సరే అదే జరుగుతుందమ్మా.
అదే జరుగుతుంది.
అందుకే వాడపల్లి ఎంకన్న బాబుని 7 శనివారాలు ఎంకన్న బాబు అంటున్నారు. వాడపల్లి ఎంకన్న బాబుని 7 శనివారాలు ఎంకన్న బాబు అంటున్నారు.
7 శనివారాలు ఎక్కడ బాబు
7 శనివారాలు కూడా ఒక శనివారం కూడా మానకూడదమ్మా.
ఏకచక్రంగా వెళ్ళాలి. అసలు పని చేయదు.
మాని మని ఒక తర్వాత వెళితే మని ఫస్ట్ నుంచి వెళ్ళాలి. 7 శనివారాలు ఏకచక్రం వెళ్ళిన వారికి మాత్రం మనస్సులో ఏది కోరుకున్నా సరే తప్పనిసరిగా జరుగుతుంది.
ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
అందుకే వాడపల్లి 7 రోజులు కోనసీమ
తిరుపతి కింద ఏర్పడిపోయింది.
తిరుమల తిరుపతి ఏర్పడిపోయిందమ్మా. కరోనా రాపోతే
బాబా మొత్తం పట్టుకోలేకపోతుందండి.
ఇంకా అసలు ఆ శనివారం వచ్చిందంటే కోట్ల జనం ఉంటున్నారు. ఆనాడు తల్లి గారి పిహ్రమదేవి ఆరుగురు కూడా దగ్గర పిలిచింది. నాయనా గోవిందు, ముందు ముందు కళ్యాణం పుడుతుంది. కళ్యాణం ముందు ఎటువంటి నరులు పుడతారు. ఈ నరులందరూ మిమ్మల్ని పూజించాలి, మేముండాలి, పూజ ఉండాలి. అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి. నాయనా ఉపాసం ఉంటారా గోవిందరాజులు? మిమ్మల్నేరా?
ఏంటి మమ్మల్ని కాకేసలా? ఇటు ఉపవాసం ఉండమని మమ్మల్ని అంట. ఉపవాసం ఏమో వాళ్ళగానే అంటున్నావేమో ఉపవాసం.
లేకపోతే వీళ్ళందరినీ అనుకుంటున్నావా? కాదు బాబు, నిన్నేరా.
ఏం చెప్పు ఉండాలి, గంట ఉంటే సరిపోద్దా?
ఒరే బాబు, అలా కాదు. పొద్దున్న సాయంత్రం వరకు కడిగిన మంచినీళ్ళు కూడా తాగకూడదు అబ్బాయి.
ఓ పాలు తాగొచ్చే మళ్ళీ.
చూడండి అమ్మ, పాలు అసలు మంచినీళ్ళు కూడా తాగకూడదని పాలు తాగుతారంటే వీళ్ళు తిండిగా పుట్టారు నిద్ర మోకం.
ఏంటి పొద్దున్న ఏం తినకూడదా?
ఏమి తినకూడదు, తాగకూడదు.
అయ్యి బాబు నేను ఉండలేనే.
ఉండలేవా?
అయ్యి బాబు నాకు ఆకలి ఎక్కువ.
నాయన, ముందు ముందు కళ్యాణం పుడుతుంది. కళ్యాణం ఇటువంటి నరులు పుడతారు. నరులందరూ పూజించాలి, మేముండాలి, పూజ ఉండాలి. మీ ఆరుగురితో మొదలవుతుంది. ఉపాసం ఉంటారా?
ఏం చేస్తాం ఉంటానులే మరి తప్పితే నాకు.
ఒరే బాబు వీరబాబు నువ్వురా, ఎర్ర రామబాబు నువ్వు ఉంటావా?
అమ్మో అడి నోర్లే తప్ప.
అలాగనమ్మా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తల్లిగారి పేరంలో ఆరుగురు కొడుకురు పిలిచి పొద్దున్న 6 గంటలు పెట్టింది ఉపాసం, మధ్యాహ్నం 2 అయిపోయింది, 2 పెట్టి
ఆహా 4 అయిపోయింది,
3 అయిపోయింది, 3 పెట్టి 4 అయిపోయింది. 4 గంటల జ్ఞాన పెంకనికి నాయన 4 గంటల జ్ఞాన పెంకనికి
నన్ను ఎలాగుంటుందా? ఆహా ఆహా కడుపులో గడిపెట్టి పోయింది, ఆహా పులాస్ లేంటి, ఈ కష్టాలేంటి, కడుపు నిండా తింటాను కానీ దేవుడు లేడన్నారా?
కడుపులో ఆకలి చేస్తుంది. ఈ పూజలేమిటి, ఈ నేమలేమిటి, కడుపు కట్టుకున్న ఉపాసం ఉండమన్నారా? లేకపోతే దేవుడు కనపడ్డా?
కనపడ్డం
ఇటువంటి పూజలు చేస్తే చేశారు గాని నేను చేయలేను బాబు.
నేను చేయదాకేవాడిని కాదు బాబు.
అలాగన్నమ్మా భగవంతుడు వంటింట్లో ఉన్న సల్దానం తీసుకుని ఒక చేత తింటే లేట్ అయిపోతుంది,
ఆ రెండు చేతులు భోజనం చేసాడు మహానుభావుడు.
పాతావగా నంజట్టుకు తినేస్తున్నాడంట.
ఏ కొత్తగా పనిచేదేంటి?
దగ్గొచ్చేద్దే
ఓ కొత్తగా దగ్గొచ్చేస్తుందా?
తినేస్తున్నాడంట. మా తల్లిగారి పేరమ్మదేవి చూసింది, ఒరే కుమారా, నా మాట ఎదిరించావు, నువ్వు తప్పుడు పని చేశావు కాబట్టి నీకు శపనం కనపడుతున్నాను.
అవునా? ఓయ్ ఆహా ఓహో ఆహా
ఎలాగో తెలుసా నాయనా యాహయ్యా బాబు, నా మాట గురించి తప్పుడు పని చేశావు, నా వంశంలో గాని నా కులములో గాని నా ఇంట్లో గాని నా ఉండక కూడా కాదు.
నా గోత్రంలో కానీ, నా పేరులో కానీ, నా ఊళ్ళో కానీ ఓ యానం పంపించేసిందండి.
నాయనా అంటే యానం ప్రేపించిందమ్మా.
ఓహో అవును.
యానానికి దొత్తుడైనా యానంలో ఎవరికి కొలుస్తారు అబ్బాయి? యానంలో అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారమ్మా.
ఓహో
అగ్రకుల క్షత్రియ అనగా వారిని పల్లీలు అంటారు, వారిని వడ్డీలు అంటారు, వారిని మరకలు అంటారు.
అనగా అవును. ఓహో అవును.
లాస్ట్ లో వారినమ్మా సూర్యవంశ రాజులు అని పిలుస్తారమ్మా.
ఓహో సూర్య రాజులను పిలుస్తారు.
లాస్ట్ లో సూర్యవంశ రాజులు అంటారు.
అవును.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి వారు అంటున్నారు, నాయన నా మాట గురించావు, మీ యానంలో తీర్థం ఎలా ఉంటుందో తెలుసా?
ఆహా ఓహో అప్పుడు పని చేస్తావు ఎలా?
పేకాట చూడాలి యానమల్లాలు, గుండాట చూడాలి యానమల్లాలు.
చూడాల గుండాట చూడాల.
ఒక పేకాట చూడాలన్నా, ఓ గుండాట చూడాలన్నా, చింత పెక్కడాట చూడాలన్నా, ఒక రకరకాల ఆటలన్నీ కూడానమ్మా యాన పెంకన తీర్థంలో జరుగుతుంటాయి మాట.
ఓ గుండాడు చూడాలన్నా, బాలాడు చూడాలన్నా, ఓహో ఒక ముందు
యానం అవ్వక ముందు బస్ స్టాండ్ అంతా కూడా చాలా విశాలంగా ఉండేది.
ఆహా
అప్పుడు యానం బస్ స్టాండ్ శుభ్రం చేసి పోలాట, గుండాట, చింతపెక్కలాట అన్ని రకరకాల ఆటలన్నీ కూడా యానం బస్ స్టాండ్ కాడ జరిగాయి మాట.
చేసి ఆహా అవును.
చూసారండి ఎప్పుడన్నా? సీన్ గారు వెళ్ళలేదా? చూడలేదు యాన పెంకన తీర్థం అంటేనమ్మా అప్పుడు యానం డెవలప్ అవ్వకముందు యానం బస్ స్టాండ్ కాడ ఇవన్నీ జరిగాయి మాట.
5 రోజులు అలా జరుగుతుంది. ఆహా ఆహా
ఇప్పుడు డెవలప్ అయిపోయిన మూలంగా ఎక్కడో దుక్కున ఏదో మూలని జోజమంటే ఇష్టం మాట యాన పెంకనికి.
ఆహా అవును, జరుగుతూ ఉంటుంది.
ఏదో మూల ఎక్కడ దుక్కున జరుగుతూ ఉంటాది.
ఓహో
ఆనాడు తల్లిగారి పేరు మీద ఉంటుంది. ఒరే కుమారా, నా మాట గురించావు, తప్పుడు పని చేస్తావు, నీ యానంలోనే తీర్థమలయ్యా.
ఇప్పుడు ఏం చేస్తావు?
నువ్వు తల్లు మహిళలు తానాలు నీకు సైదన్నాడు వైలింగా పెట్టి యానం తీర్థం వెళ్ళేవారమ్మా ఒక దానం చేయక్కర్లేదు, ఉపాసం ఉండక్కర్లేదు.
ఓహో.
మనం ఏ బట్టలతో ఉన్నామో
ఆ బట్టలతో ఫుల్గా తాగేసి ఫుల్గా భోజనం చేసి దండం పెట్టుకోవచ్చు.
దండం పెట్టుకోవచ్చు.
అవును.
అలాగే ఎలాగెళ్ళామని మోక్ష దానం చేసి తలహార దానం చేసి వెళ్ళకెళ్తాం యానపెంక తీర్థానికి.
మన ఇంకా చూడండి ఇంకా
మనం ఎలాగున్నామో అలాగెళ్ళి రెండు చేతులు దండం పెట్టకూడదు ఆయనకి, ఒంటి చేతి దండం పెట్టాలి.
అవును.
రెండు చేతులు దండం పెడితే మన అంకుశుడు ఆయన ఒంటి చేతి దండం పెడతారు.
మన ఇంకా చూడండి. ఓహో. ఆ
పల్లీలు మరకల్లో వడ్డీలు సూరలు రాజులు ఏం చేస్తారో తెలుసమ్మా?
ఆ ఆ
ఏనపెంగన గుడి తీసేశారు కాబట్టి, కడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఏనపెంగన గుడి ముందు నుంచి వెళ్తూ వెళ్తూ మరకల్లో పల్లీలు వడ్డీలు అందరూ కూడా ఓ చేతిలో బొల ఉంటుంది, బొంగ ఉంటుంది అని భుజం మీద వేసుకుని ఏనపెంకన్న నీ దయవల్ల గోదావరి ఆటకెళ్తున్నాను స్వామి, నా పిల్లల్ని మమ్మల్ని చల్లగా చూడు, మా అడిన చేపలన్నీ కూడా బైపాస్లు అమ్ముకుని అందులో డబ్బులు సగం అర్పణమిస్తున్నామంటారు.
ఓహో. ఆ ఆ ఆహా. అవును. ఓహో. ఆ అవును. ఆ అవును.
అందుకేనమ్మ యానములో ఉన్న అగ్రకుల చేతులందరూ కూడా కోతో కాతో ఉన్నవారు ఉంటారు తప్ప యానములో లేలంటి వారు ఎవరో ఉండరు.
ఆ ఆ లేనంటే మరి ఎవరు ఉండరండి. ఓహో.
అగ్రకుల చేతులు మాత్రం ఎంతో కొంత ఉన్నవారు తప్ప చూద్దామంటే రేకుల జడ్డు కానీ తోటకిలు కానీ ఉండదు.
ఆ ఆ లేనంటే మరి ఎవరు లేరు. ఓహో.
ఎలా రావాలి తప్ప ఎవరికి లోటు ఉండదమ్మ యానముల వరకే.
ఆ ఓహో.
కనదుక్కులు ఎలా ఉన్నా సరే కానీ యాన పెంకన దయ వల్ల యానములు అగ్రకుల చేతులు చాలా బాగుంటారు ఆనాడు తల్లిగారి పేరు శాపరంగారు పెట్టింది కాబట్టి ఈయన కడియలో ఉన్న మన కన్నా తల్లిలో కూడా కొడుకునికి శాపరంగారు పెడతారు.
ఆ అవును. ఆ ఓ చేపల గారు పెడుతున్నారు. ఓహో.
ఎప్పుడు కన్న తల్లి కొడుకుని దీవించాలి తప్ప నోటికి ఎంత వస్తాను తనేయకూడదమ్మా.
ఆ చేపల గారు పెట్టకూడదు. ఓహో.
తల్లి శాపం ఇయాల కాపోనా
ఆ రేపొద్దున గడప దాటకుండా తగిలేస్తుంది.
ఎప్పుడోకప్పుడు తల్లి మాట జవతాటకుండా తగులుతుందంట కొడుక్కి.
ఓహో.
ఇయాల కాపోనా రేపైన రోజున తగులుతుంది.
ఆ యాడు గురుగారు.
తల్లి ఎంత కోపంలో ఉన్నా సరే కొడుకుని దీవించాలంట తప్పమ్మా, అస్సలు తిట్టకూడదంట.
ఆ ఓహో. యాడ గురుగారు చిన్న డౌట్ వచ్చి అడుగుతున్నాను.
ఏ
ఇప్పుడు సీన్ గారు అబ్బాయిలు ఉన్నారా?
ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
ఉన్నారా?
ఆ
వాళ్ళ అమ్మగారు కోపం వస్తుంది, తిడుతుంది.
కోపం వచ్చి అంటే ఇప్పుడు మన అలా కాదు, పెద్ద అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, చిన్న అబ్బాయికి పెళ్లి చేస్తాడు.
ఆ అయిపోయింది, చేస్తారు, సరిపోద్ది, సరిపోద్ది జరుగుతుంది.
రెండు అంతస్తులు బిల్డింగ్ సరిపోద్ది, పైన ఒకడు కింద ఒకడు. ఇప్పుడు కొత్తగా పిల్లలు పుడతారు బొమ్మలు ఇద్దరు కానీ సోడు చాలదు.
ఆ చోటు చాలదు. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఎక్కడ
ఎక్కడ ఎదరే వేస్తారు రేకుల చెడ్డి, రేకుల చెడ్డి కానీ చిన్నది ఏదో ఒకటి వేసేస్తారు.
ఎదరు రేకులు చెట్టు ఎంత బిల్డింగ్ కట్టుకున్నది. ఆ ఆ
వేసేస్తే పాపం మన సీని గారు ఆవిడ పాపం ఏదో పర్లేదు కొడుకులు సుఖంగా ఉన్నారు మనకేంటి అనుకుంటారు.
ఆ అవును.
వాన వరద వస్తుంది, దోమలు కుట్టేస్తుంది రేకుల చెట్టులోని
తుఫాను వచ్చేస్తుంది, ఆ ఫ్యాన్ ఉండదు, కరెంట్ ఉండదు, పీకెత్తనప్పుడు బిల్లు కట్టలేక.
బాధ. అప్పుడు పాపం సీని గారు అలా ఆవిడకి బాధ వచ్చి మా ఆయన రెక్కల మొక్కలు చేసుకుని పాపం
బాధ వచ్చి రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టాడు.
వాళ్ళేమో బిల్డింగ్లో ఉన్నారు,
4 మీటర్లు వేసి ఇవన్నీ పెట్టాను.
ఏసీలు గీసీలు సాలకిచ్చాను, నా కొడుకులు నన్ను ఇందులో పెట్టేశారు.
తోటలు దడికట్టు కట్టారు మాకు.
అలాగని అంత బాధలో కూడా కొడుకుని దీవించాలంటాను కానమ్మా, నోటికంత సంత అనకూడదంటండి.
అవును.
ఇప్పుడు కాకుండా ఎప్పటికన్నా తగులుతుందంట. ఆనాడు కన్న తల్లి పేరమ్మదేవి కొడుకుని తిట్టింది కాబట్టి ఈనాడు కలియుగంలో మన కన్నా తల్లులు కొడుకుని తిడతారు. కానీ కొడుకుని ఎప్పుడు దీవించాలి తప్ప తల్లి ఎప్పుడు తిట్టకూడదంటమ్మా.
తిట్టకూడదు.
ఆనాడు కన్నతల్లి పేరమ్మదేవి నాయని ఆరుగురు ఒక్కొక్క రాజు కూతుర్ని కళ్యాణం చెయ్యాలి. కాశీ వెళ్ళి ఒకే రాజుల కూతురు చూసి ఈ ఆరుగురు కొడుకులకి 5 రోజులు పెళ్లి అందముగా చేసి, 7 రోజులు పెళ్లి ఏకముగా చేసా.
ఒకే రాజు కూతురు చూసింది.
ఏ రోజుల పెళ్లి అందముగా చేసి, 7 రోజుల పెళ్లి ఏకముగా చేసా.
5 రోజుల పెళ్లి, 7 రోజుల పెళ్లి ఎవరి రాజ్యాలకు ఆరు కప్పు చెప్పేసిందమ్మా. ఎవరి రాజ్యాల వారు వేలుకుంటున్నారు. ఆనాడు కన్నతల్లి పేరమ్మదేవి 12 స్తంభాల లోగుల్లోకి వెళ్ళిపోయిందమ్మా.
ఘోరంగా నిద్రపోతా ఉంది.
అతి గానంగా నిద్రపోతుంది. భగవంతుడు నాయన బాబులు, భగవంతుడు నాయన ఆ.